Hello everyone, welcome to Tula creations. First time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే రాజీవ్ కాలేజ్లో వసు మను ఇద్దరు ఉన్న పోస్టర్లు అయితే అంటిస్తూ ఉంటాడు కదా. అప్పుడే రాజీవ్ తన మనసులో, నేను చేసే తప్పని నాకు కూడా తెలుసు వసుధారా, కానీ తప్పని తెలిసినా కూడా చెయ్యక తప్పడం లేదు. ఎందుకంటే నువ్వు నాకు దక్కడం లేదు కాబట్టి, నాకు వేరే మార్గం లేదు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. ఎలా అయినా సరే నిన్ను నా సొంతం చేసుకోవడమే నా ప్రధాన ధ్యేయం. కాలేజ్కి ఎవరు రాకముందే ఈ పోస్టర్లు అంటించి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటూ ఆ కాలేజ్ గోడల పైన ఆ పోస్టర్లన్నీ అంటించేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాజీవ్. ఇంతలో ఉదయం అవుతుంది. ఉదయాన్నే మను నిద్రలేచి టైం చూడటం కోసం తన ఫోన్ని వెతుకుతూ ఉంటే ఫోన్ అయితే కనిపించదు. ఇదేంటి అనుకుని లేచి మొత్తం రూమ్ అంతా ఇల్లంతా వెతికితే ఎక్కడా కూడా కనిపించదు. ఇక ఫోన్ ఎక్కడ మర్చిపోయాను అని అంతా గుర్తు చేసుకుంటే కాలేజ్లో వసు క్యాబిన్లో మర్చిపోయిందే గుర్తొస్తుంది మనుకి. ఇక వెంటనే రెడీ అయ్యి కాలేజ్కి అయితే వస్తాడు మను. ఇంకా కాలేజ్ టైం అవ్వకపోవడంతో స్టూడెంట్స్ కానీ ఫ్యాకల్టీస్ కానీ ఎవ్వరూ రారు కాలేజ్కి. ఇక మను కాలేజ్కి వచ్చి కార్ పార్క్ చేసి లోపలికొచ్చి చూసేసరికి మొత్తం అంతా కూడా వీళ్ళిద్దరి పోస్టర్లు అంటించి కనిపిస్తాయి. ఏంటిది, ఎవరు చేసి ఉంటారు ఇలా అనుకుంటూ మొత్తం అంతా చూస్తూ ఉంటాడు మను. అప్పుడే మనుకి ఒక ఐడియా వస్తుంది. వెంటనే సీసీ క్యామ్ ఆపరేటింగ్ సిస్టమ్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి అక్కడ రాజీవ్ ఆ పోస్టర్లన్నీ అంటించడం కనిపిస్తుంది మనుకి. ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు మను. వీడు ఇంతకి తెగిస్తాడని అస్సలు అనుకోలేదు, వీడి సంగతి చెప్తా అంటూ వెంటనే రాజీవ్ దగ్గరికి వెళ్ళి తనని లాక్కొచ్చి కాలేజ్లో ఆ పోస్టర్లన్నీ చూపించి ఇవన్నీ రిమూవ్ చేయి అని అంటే, నేనెందుకు తీస్తాను, అసలు ఎవరు పెట్టారో కూడా నాకు తెలీదు అని అంటే, నువ్వే పెట్టావని నాకు తెలుసు, నేను సీసీ కెమెరాలో చూశాను, చేసిందంతా చాలు, ఇప్పుడు గనక నువ్వు ఇవి రిమూవ్ చెయ్యకపోతే ఇన్నాళ్ళు నువ్వు చేసిన ఘనకార్యాలన్నీ కూడా బయటపడతాయి, ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో నీపై కేసులున్నాయి, అంతవరకు అవసరం లేదు, నా దగ్గర రివాల్వర్ ఉంది, దానికి కూడా లైసెన్స్ ఉంది, షూట్ చేసి పడేస్తాను జాగ్రత్త అనేసరికి ఇక చేసేది లేక రాజీవ్ అంటించిన చేతులతోనే ఆ పోస్టర్లన్నీ కూడా తీస్తూ ఉంటాడు. చ, నిన్న రాత్ర చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఈ పోస్టర్లు అంటిస్తూ. ఇక మను ఎలాగో తప్పుకుంటాడు, వస్తారు ఖచ్చితంగా నాది అని చాలా పొంగిపోయాను, ఇలా అయింది ఏంటబ్బా అనుకుంటూ పోస్టర్లన్నీ కూడా తీసేస్తాడు రాజీవ్. అప్పుడే మను, ఇప్పుడు ప్లాన్ ఫెయిల్ అయిందని ఇంకో ప్లాన్ కానీ అమలు చేస్తావేమో, ఇంకొకసారి ఏ చిన్నపాటి అనుమానం నీపై వచ్చినా నీ సంగతి సరాసరి ఆ రోజుతో గుర్తుపెట్టుకో అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి పంపించేస్తాడు రాజీవ్ని. Thanks for watching.